హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to V R updates Telugu YouTube channel. బంగాళాఖాతంలో కొనసాగుతున్న వాయుగుండం ప్రభావంతో ఏపీలో పలు ప్రాంతాల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. పిడుగులతో కూడిన వర్షాలు కురుస్తాయని హెచ్చరికలు జారీ చేసింది. సో ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడతాయి, దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. బంగాళాఖాతంలో వాయుగుండం అయితే కొనసాగుతుంది. ఈ వాయుగుండం నైరుతి బంగాళాఖాతం సరిహద్దు పశ్చిమ మధ్య బంగాళాఖాతంను దాన్ని ఆనుకొని ఉన్న ఉత్తర తమిళనాడు, పుదుచ్చేరి మరియు దక్షిణాంధ్రప్రదేశ్ తీరాల మీదుగా కొనసాగుతున్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే వెల్లడించారు. ఇక దీని ప్రభావంతో ఉత్తర కోస్తాలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, ఇక దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు, పిడుగులతో కూడిన వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. అక్కడక్కడ ఈదురుగాలు కూడా గంటకు నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు తెలిపింది. ఈ వాయుగుండం వచ్చే పన్నెండు గంటల్లో తీవ్రత తగ్గి అల్పపీడనంగా కొనసాగే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఇక వాయుగుండం ప్రభావంతో ఏపీలో నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో పిడుగులతో కూడిన మోస్తరు నుంచి భారీ వర్షాలు పడతాయని, అలాగే రాయలసీమ జిల్లాలు ప్రకాశం, కృష్ణా, ఎన్టీఆర్, పల్నాడు, గుంటూరు, బాపట్ల జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది.